Hi, ఏం చేస్తుంటారు?
hi, డిఎన్ఆర్ కాలేజ్లో సిఎంఈ గ్రూప్ డిప్లొమా.
ఎందుకు వచ్చారు ఇక్కడ మరి?
జగన్ జగన్మాయ కోసం వచ్చాను. మా జగన్ చాలా ఇష్టం అండి.
అంత ఇష్టం జగన్ అంటే? ఎందుకైనా?
మా మాయ మాకు అన్ని చేశాడండి, అభివృద్ధి చెందింది. ఆయన వచ్చాక మొత్తం మాకు చదువుకు మాకు ఫీజు కావాలి, అన్ని హాస్టల్ ఫీజు కానీ ఏదన్నా వసతి దీవెన కానీ మొత్తం అన్నీ వస్తున్నాయండి మాకు కరెక్ట్గా.
ఏమేం చేశారు? ఏమి
మాకు అన్నీ చేశారండి. విద్యాదీవెన ఇస్తున్నారు, వసతి దీవెన ఇస్తున్నారు, చేయూత ఇస్తున్నారు, రైతు భరోసా అన్నీ ఇస్తున్నారండి మా జగన్మాయ మాకు.
సంక్షేమ పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారు అన్నారు కదా.
ఏంటండి
సోమ సంక్షేమ పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేశారు అంటున్నారు కదా.
అన్నీ ఏం కాదండి, అన్నీ చాలా మంది చెప్పుకుంటారు, తీసుకున్నాయని తీసుకుంటున్నారు, చే చెప్పాల్సినవి చెప్తున్నారు, అనాల్సిన అంటున్నారండి.
కొందరు కొందరు అందుతుంది, కొందరు అందలేదు అంటున్నారు కదా సంక్షేమ పథకాలు గట్రా.
అందరికి ఇచ్చారండి. మళ్ళీ మళ్ళీ ఆయన కావాలి, మళ్ళీ ఆయనే గెలుస్తారు. ఇంకెన్ని సంవత్సరాలైనా ఆయన వస్తారు, మా సీఎం ఆయనే కావాలి మాకు.
నాడు నేడు స్కూల్ ఎలా ఉన్నాయమ్మా?
అన్నీ బాగున్నప్పుడు ఎలా ఉండేయండి అసలు? బాగున్నప్పుడు ఏ అభివృద్ధి లేదు. ఇప్పుడు ఇప్పుడు జగన్మయ్య వచ్చాక అన్ని అభివృద్ధి చెందే. ఆ జగన్మయ్య వచ్చాక మొత్తం అన్ని స్కూల్స్ అన్ని బాగున్నాయి, యూనిఫామ్ బాగుంది, వాళ్ళకంతా ఫుడ్ అంతా బాగుందండి. ఇప్పుడు
కొందరికి వస్తుంది, కొందరు రావట్లేదు. ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనవసరం వేస్ట్ అంటున్నారు కదా పవన్ కళ్యాణ్.
అందరికీ వస్తున్నాయండి, మా అందరికీ వస్తున్నాయి.
యూట్యూబ్లో చేసి
అతను కదండి చూడాల్సింది, మాకు మా మేము చెప్తున్నాం కదా మాకు వస్తున్నాయి అనేసి, మాకు పడుతున్నాయి మాకు వస్తున్నాయి కాబట్టి మేము చెప్తాం. అతను అతనికి ఎలా తెలుస్తుంది మాకు వస్తున్నాయి లేదని అతను చెప్తున్నాం. వెళ్ళి
జగనన్న ప్రభుత్వం మీరు ఏమేమి లబ్ధి పొందారమ్మా?
విద్యాదీవెన పొందామండి, వసతి దీవెన పొందాం, చెయ్యొద్దు వస్తుంది, అమ్మాయిలకి డ్వాక్రా వస్తుంది, రేషన్ ఇస్తున్నారు, ప్రతి ఒక్కటి వస్తుందండి.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
అంతా బాగుందండి. ఇప్పుడు వాలంటీర్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నారు, మొత్తం అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు, ఏం కావాలన్నా అన్నీ బాగా చేస్తున్నారండి దగ్గరుండి.
అవినీతి అవినీతి ఉందంటారా ఈ ప్రభుత్వంలో?
ఉంట లేదండి, లేదండి, ఉందండి,
గత ప్రభుత్వంలో ఆర్థిక ఆర్థిక పరంగా ఏమీ లేదంటారు అవినీతి.
లేదండి,
అభివృద్ధి ఏమీ లేదు అంటున్నారు కదమ్మా.
లేదండి అభివృద్ధి
అభివృద్ధి ఏం జరుగుతలేదు, IT sector రాలే.
ఇప్పుడు జరుగుతుందండి అభివృద్ధి బాగా. మా మాయ వచ్చాక, జగన్ వచ్చాక మొత్తం అంతా అభివృద్ధి బాగుంది. ఇప్పుడు అప్పుడు అభివృద్ధి ఏం బాగాలేదండి.
నేడు విద్యా వ్యవస్థకి ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు అది ఇది అని చెప్తున్నారు కదా.
ఇప్పుడు అన్నీ వస్తాయండి. ఇప్పుడు విద్యాదీవెన వేసాడు, వసతి దీవెన వేసాడు, మొత్తం అన్ని ఇంకా అలా చేస్తాడండి.
జాబ్స్ జాబ్స్ లేవు అంటున్నారు కదా.
జాబ్స్ అన్నీ చేస్తాడు. ముందు మనకు విద్యాదీవెన వేస్తున్నాడు, చదువుకోవడానికి మనం మంచిగా చదువుకుంటే తర్వాత జాబ్స్ అనేవి కూడా వస్తాయండి.
రోడ్లు ఏమీ వేయలేదు, ప్రజలను పట్టించుకోవట్లేదు. సో
ఒకసారికి చేసి సీఎం చేసి వేసారంటే ఎవరు వేయరండి. చేస్తూ ఉండాలి. అసలు ప్రభుత్వం అంటే ఏంటి, అలా చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే అలా చేశాక కరోనాలో ఎంత చేశాడండి ఆయన, చాలా చేశాడండి ఆయన.
వాలంటీర్ వ్యవస్థ డేటా చోరీ అయిపోతుంది, మీ డీటెయిల్స్ అన్ని వాళ్ళ డీటెయిల్స్ దగ్గర.
చాలా చెప్తారండి, చేసిన వాళ్ళు చేసినట్టు అలా వాళ్ళకి తెలుసండి చేతన ఏటో, ఎంతలో ఎంతలో అభివృద్ధి అయిందో చేసిన వాళ్ళు తెలుసు. జగనే గెలుతాడు, జగనే సీఎం అండి.
టీడీపీ టీడీపీ ఇంకా ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇంకా ఇస్తానంటున్నారు కదా.
రాదు టీడీపీ రాదు, టీడీపీ రాదు,
సంక్షేమ పథకాలు ఇంకా ఎక్కువ రెట్టింపు ఇస్తానంటున్నారు కదా.
డబ్బు పంచిన డబ్బు అంతా ఏమైపోయింది? ప్రజలు పంచిన డబ్బు అంతా అప్పుడు ఏమైపోయింది?
ఒక ఒక నిమిషం ఒక నిమిషం. టీడీపీ టీడీపీ వస్తే ఇంకా సంక్షేమ పథకాలు ఇంకా ఎక్కువ ఇస్తారు, రెట్టింపు ఇస్తాను.
టీడీపీ రాడండి, టీడీపీ రాడు. మళ్ళీ మా జగన్మయ్య వస్తాడు. మా జగన్మయ్యపై ఓటు వేయించమని చెప్తాం అందరికి.
ఎందుకమ్మా?
మరి జగన్మయ్యనే
రాష్ట్రానికి అప్పుడెంత ఆదాయం ఉంది, ఇప్పుడు ఎంత ఆదాయం ఉంది? ఈ పంచిన డబ్బంతా ఏమైపోయింది? పందుకొకరు తినేశారు, తల ఎమ్మెల్యేలు కోట్లు కోట్లు దోచేశారు. ఈ పంచిన డబ్బంతా ఏది ఏమైపోయింది? డబ్బు ఎక్కడ పెట్టారు డబ్బంతానే?
రోడ్లు రోడ్లు లేదా, పోలవరం చేయలేదు కదా అంటున్నారు కదా.
ఒకటే చెప్ జగన్మోహన్ ఏమంటే
పోలవరం చేయలేదు, అభివృద్ధి లేదు, అమరావతి లేదు అంటున్నారు కదా.
పోలవరం వెళ్ళి కళ్ళు కళ్ళెట్టు కళ్ళెట్టు చూసిన వాళ్ళు కనపడుతుంది, గుడ్డోళ్ళు కనపడుతుంది. పోలవరం కళ్ళెట్టు చూడాలండి, అక్కడికి వెళ్ళి చూసిన వాళ్ళు కనపడుతుంది. బస్సు యాత్రలో భజనలో జై జగన్ అన్న జై జగన్ అన్న భజన చేస్తే అవదండి. కష్టపడి పనిచేసినాడు ముఖ్యమంత్రి ఉండాలి పడతాడు.
ప్రజలందరూ సోమరిపోతులు చేసేస్తున్నారు, సంక్షేమ పథకాలు ఇచ్చి గట్ట అంటున్నారు కదా.
ఏమన్నా అలాగే అంటారు. ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నాడు ఏదో చెప్తాడు, ఇంకా మాకు మాకు రాలేదు అని అలా అలా లేని పని కబుర్లు చెప్తూనే ఉంటారు. రెండు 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 సంవత్సరాలు కరోనా వచ్చి రాష్ట్రానికి ఏమి చేయలేకపోయారు. అగ్రరాజ్యాలు అల్లాడిపోయి వెయ్యి శవాలకు ఒక గోతులో పాతారు. అలా మన ఇండియా మగవాడిగా చేశాడు. ఇవాళ చేసి కరోనా వచ్చేసరే
రైతులు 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 రైతులకు అన్యాయం చేశారంటున్నారు కదా.
అనా
ఈ ప్రభుత్వం రైతులకు అన్యాయం చేసింది అంటున్నారు కదా.
రైతులకు అన్యాయం చేసిందో రైతులు తెలుసు. పన్నెండు పన్నెండు వందల యాభై బస్తాలు ఇవాళ పదిహేడు వందల ముప్పై ఐదు కొంటున్నారు.
జగన్ పుట్టిందే రైతు కోసం, రైతులకి ఏం చేస్తాడండి?
వారం వారం రోజులు డబ్బు, వారం రోజులు వాళ్ళు తిరగకుండా బ్యాంక్ ఖాతాలో డబ్బు పడుతుంది.
రైతులకి అన్ని చేసింది.
ఇవాళ మూడు రోజుల్లోనే
పుట్టిందే రైతు కోసం కదా జగన్, ఇంకా రైతులకి ఏం చేయలేదండి.
రేట్లన్నీ పెంచేస్తున్నారు అంటున్నారు కదా అన్న.
రేట్లు ఏం పెంచినా ఆయన ఏం చేయలేదు కదండి డబ్బులు. ఇటు దగ్గర లక్షలు తీసుకున్నారా
ధాన్యం రేటు
రేట్లన్నీ పెంచేస్తున్నారు, ఒక చేతి వేస్తున్నారు, ఇంకో చేతి తీసుకుంటున్నారు.
ఎవరైనా పెంచుతాడండి. ఏ సీఎం వచ్చినా పెంచుతాడు.
ధాన్యం రేటు పెరిగిందంటే విత్తనాల రేటు పెరుగుతాయి.
మా జగన్మయ్య పెంచాడంటే ఏ సీఎం వచ్చినా పెరుగుతారు, పెంచుతారండి.
మనం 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 పండించిన తక్కువ రావాలని మనం అనుకుంటాం, ఎక్కువ తక్కువ అది.
రేట్లు అన్నాయి ఏం పెరగలేదండి రేట్లు అన్నాయి. చాలా మంది చెప్తారండి, చాలా మంది నచ్చలేని వాళ్ళు నచ్చిన వాళ్ళు చాలా మంది అసలు రేట్లు పెంచి
సంబంధమే లేదు అంకుల్ అసలు.
రేట్లు పెంచింది జగనే అంటున్నారు కదా. రేట్లు పెంచింది జగనే అంటున్నారు కదా.
రేట్లు పెంచి జగన్ కాదు అసలు, ఈ దానికి వీటికి సంబంధం ఏమైనా ఉంది అసలు? ఆమెకైనా డబ్బు తక్కువైంది రేట్లు పెంచేసుకుని
సంక్షేమ పథకాలు ఇచ్చినా కానీ అమ్మ వాళ్ళు అన్ని లబ్ధి పొందినా కానీ ఓటైనా అంటున్నారు కదా.
తీసుకోలేదండి బాబా, అలా చెప్తారు చాలా మాటలు.
కరోనా టైంలో పోల్ చేశారు.
దేశం మొత్తం దేశం మొత్తం పెరిగింది కదమ్మా. జగన్ పెంచడం దేశం మొత్తం ఉన్నాడు జగన్.
మామూలుగా ఆంధ్రలో పెరుగుతాయి రేట్లు పెరిగితే జగనే కారణం అంటున్నారు కదండి.
జగన్ ఎందుకు అవుతాడమ్మా? ఇప్పుడు ఈ పెట్రోల్ ఇవన్నీ జగన్ చేతిలో ఉంటాయా లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ లో ఉంటాయా?
ఓ చేతితో సంక్షేమ పథకాలు ఇచ్చి ఇంకో చేతితో రేట్లు పెంచి ఆగేస్తున్నారు అంటున్నారు కదా ప్రజలు.
సంక్షేమ పథకాలు ఏంటమ్మా? సంక్షేమ పథకాలు ఇవ్వబట్టే ఇప్పుడు మా మాకు అంతకుముందు ఏమీ రావు, ఇప్పుడు అన్నీ వస్తున్నాయి మాకు.
సంక్షేమ పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారు ప్రజలు అది ఇది అంటున్నారు కదా.
సోమరిపోతులు అంటే ఆయన ఇచ్చే డబ్బులతో ఇంట్లో కూర్చొని తింటారా? ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇంగ్లీష్ మీడియం స్కూల్ వేస్ట్, యూట్యూబ్లో చూసుకుని నేర్చుకోమంటున్నారు కదా టీడీపీ.
అసలు మా పాప చదువుకున్నప్పుడు స్కూల్ మున్సిపల్ స్కూల్లో టెన్త్ క్లాస్ చదివింది, అన్నీ పడిపోతూ ఉండే. ఇప్పుడు వెళ్తే ఎంత బాగుందో స్కూల్. మరి
పై పైకి ఏదో రంగులు ఆడబడడం అంటున్నారు తప్ప పెద్ద అభివృద్ధి ఏం లేదంటున్నారు కదా.
చదువులు కూడా బాగా చదువుతున్నారమ్మ. గిట్టని వాళ్ళు చెప్పే మాటలు ఇవంతా. రేపు పవన్ కళ్యాణ్ నుంచి ఉంటాను అంటున్నాడు, ఏం చేస్తాడు ఇక్కడికి వచ్చి? మా లోకల్ ఆయన్ని వదిలేసుకొని ఆయన్ని ఆయన్ని గెలిపించుకుంటే ఎక్కడికి వెళ్ళి అడగాలి మేము ఏం చేయాలన్నా?
జగన్ చేసిన అభివృద్ధి
ఈయనైతే ఇంటికి వెళ్తే పలకరి పలకరిస్తే పలుకుతాడు ఈయన. నాన్ లోకల్ ఇప్పుడు జగన్ గారు చెప్పినట్టు నాన్ లోకల్ ఆయన్ని పెట్టుకొని మేము ఏం చేయగలుగుతాం ఇక్కడ?
భీమవరంలో ఎమ్మెల్యే కింద పోటీ చేస్తాను, వైసీపీని ఢీ కొడతాను అంటున్నారు కదా.
అంతకుముందు అంతకు మొన్న రెండు చోట్ల నిలబడ్డాడు పోయినసారి గాజువాక. ఇక్కడ ఏం ఏం చేశాడు? ఏమీ చేయలేదు. రెండు చోట్ల ఓడి జనం వస్తారు, కుర్రోళ్ళు వస్తారు.
నాకు మొత్తం కాపు నియోజకవర్గం ఉంది, నాకే ఉంది, నాకే పడితే ఓట్లు అని అంటున్నారు కదా.
కాపుల్ని ఒక్క కులాన్ని పెట్టుకొని ఎవడ గెలవగలడండి?
భీమవరం నియోజకవర్గంలో
గ్రంథసీని కొట్టింది ఎవరు లేరు.
కాదు, ఒక కులాన్ని పెట్టుకొని ఎవడన్నా గెలవగలడా?
గంధసీనే
పోనీ నిజమే గెలుస్తాడు, ముఖ్యమంత్రి అవ్వడు, ఏం చేస్తాడు? నేను కాదు ముఖ్యమంత్రి అని చెబుతాడు.
నెక్స్ట్ టైం ముఖ్యమంత్రి నేనే అంటున్నాడు కదమ్మా. టీడీపీ జనసేన రెండు పొత్తులెట్టుకుంటున్నాయి కదా, నెక్స్ట్ సీఎం నేనే అంటున్నాడు కదా.
నెక్స్ట్ సి సీఎం ఎక్కడ అవుతాడు? నేను సీఎంనే కాదంటే
అసెంబ్లీ గేటు కూడా దాటడు.
నేను అసలు సీఎం పదవే వద్దంటే
ఎమ్మెల్యే ముఖ్యమంత్రి దాకా అవసరం లేదు, ఎమ్మెల్యే అయితే చాలు.
రానున్న రోజులు ఎలక్షన్ పడదమ్మా మీకు.
ముఖ్యమంత్రి దాకా అవసరం లేదు.
మా మే ఏమండి, మేమైతే మాత్రం మేమన్నీ ఆయన ఆయన పెట్టింది తింటున్నాం కాబట్టి ఆయనకే వేయగలమండి మేము ఓటు.
వార్డు మెంబర్కి చెప్పన్నా
అది గ్రంథి శ్రీనివాసని దించుతాను, ఎమ్మెల్యే పోటీ చేస్తాను అంటున్నారు కదా.
వాడు వల్ల అవ్వదు, వార్డు మెంబర్ కూడా అవ్వలేడు. భీమవరం గ్రంథసీని గారిది, భీమవరం గ్రంథసీని గారిది, గ్రంథ
రెండు పశ్చిమ గోదావరి
భీమవరం అడ్డా గంధసీనన్న అడ్డా.
భీమవరానికి గ్రంథసీన్ అన్న అడ్డా.
రెండు పశ్చిమ గోదావరి జిల్లాలో కాపు నియోజకవర్గం మొత్తం నాలుగు వందల ఓటు నియోజకవర్గం
ఏమీ లేదన్న, ఏమీ లేదు.
పేరు లేదు.
కులం పేరు చెప్పి ఓట్లు అడుక్కోవడం తప్ప ఈ భీమవరం నియోజకవర్గంలో గ్రంథసీని గారే ఎమ్మెల్యే.
నెక్స్ట్ నెక్స్ట్ నేనే ఎమ్మెల్యే అంటున్నాడు కదన్నా.
అవసరం అస్సలు వార్డు మెంబర్కి వార్డు మెంబర్కి ఎక్కువ
ఏ కావదు
గంజి గంజి శ్రీనివాస్ ఏం చేయలేదు అంటున్నారు కదా, సంక్షేమ పథకాలు ఏం చేయలేదని.
అసలు ఎన్ని అభివృద్ధి చేసే ప్రతి ఒక్క ఓటర్కి తెలుసు. భీమవరం నియోజకవర్గంలో ఆయన చేసే అభివృద్ధి అన్నీ తెలుసు ఆయన.
అన్నా, ఉండేది మేము, చేసేది మేము, మాకు తెలుసు, అయ్యిందా లేదు.
ఈ రోజు భీమవరం ఇలాగ ఉందంటే, హెడ్ క్వార్టర్గా మారిందంటే, ఎప్పుడు మనం ఏలూరులో ఉండేవాళ్ళు హెడ్ క్వార్టర్, ఇప్పుడు భీమవరం మారిందంటే అది మన గంధసీని గారు రప్పించింది.
ఎవరి తరం అవ్వలేదు అసలు. అది
మంత్రి పదవులు కూడా వదులుకున్నారు.
అదే అభివృద్ధి ఏం చేయలేదు అటు అంటున్నారు కదా.
అలా
భీమవరం ఇలా ఉందంటే గంధసీని గారి చేతుల్లోనే ఉంది.
అభివృద్ధి అయింది.
అభివృద్ధి ఏం జరగలేదు, one seventy one one seventy అన్నారు కదా, ఎందుకు?
ఏంటన్నా
Definitely one seventy five definitely.
రావచ్చు, రాకపోవచ్చు, రావచ్చు, రాకపోవచ్చు, కానీ Jagan next C M Jagan.
తగ్గినా అధికారంలో మా జగనే ఉంటాడు, అధికారంలో మా జగనే ఉంటాడు. అందులో
S Jagan Mohan Reddy next C M.
next next C M C M పదవి దించుతారు అంటున్నారు కదా
అధికారంలో జగన్ ఉంటాడు. ఇంకో విషయం చెప్తున్నాను, ఇంకా నాలుగు టర్మ్స్ కూడా జగనే సీఎం.
Next C M కూడా జగనే, జగనే వస్తాడు.
మీకు ఎవరో సీట్లు
సీఎం.
ఇప్పుడు మొన్న నూట యాభై నూట యాభై రెండు వచ్చినాయి.
సీట్లు అటు ఇటు తగ్గుతుంది, అధికారం మాత్రం జగన్ అన్నే.
ఇప్పుడు మహా అయితే.